నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ధర్మం కోసం, దేశం కోసం నాటి నుంచి నేటి వరకు అనునిత్యం తనును చాలిస్తున్న మా భారతదేశ హిందూ బంధువులందరికీ నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ వీడియోతో ముందుకు వస్తూ ఉన్నాను. మకర సంక్రాంతి చివరి రోజు అందరికీ పాడి పంటలు, ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఏడుకొండలు ఇక నుంచి ప్రతిరోజు సుమారుగా 5 వీడియోలు లేదా 10 వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. మరి ఈరోజు మీకు నేను సంపూర్ణ రామాయణం విన్న తర్వాత మరి ఒక మహానుభావునికి బహిరంగంగా క్షమాభిక్ష ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉన్నాను శిరసు వంచి. గతంలో ఆ మహానుభావుని పైన నేను కొన్ని మాటలు తూలడం జరిగింది. మరి కొంతగా పెద్దగా నేను అబండాలు వేయలేదు, కానీ చిన్నపాటి అబండం వేయడం జరిగింది. మరి తెలుసో తెలియక చేసిన తప్పును మహాత్ములు గురుదేవులు మన్నిస్తారని వేడుకుంటూ ఉన్నాను. మరి ఎవరు ఆ మహానుభావుడు, ఎందుకు ఏడుకొండలు ఇంతగానము ప్రాధేయపడుతున్నాడో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అతి చిన్న వయసులోనే ఆనందాన్ని త్యజించి ఎన్నో విలాసవంతమైన జీవితాన్ని మరి త్యజించి సనాతన ధర్మ సంరక్షణలో తన వంతు పాత్ర పోషించాలని మరి భోగ భాగ్యాలను ఎంతో వైభవాన్ని కూడా తృణప్రాయంగా త్యజించి మరి అష్టాక్షరి మంత్రాన్ని అందరికీ బోధిస్తూ మరి నేటికి ఎంతోమందికి జ్ఞానబోధ ప్రసాదిస్తూ ఉన్న మహానుభావులు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి పాదాల మీద ప్రణమిల్లి శిరసు వంచి క్షమాభిక్ష పెట్టమని ప్రాధేయపడుతూ ఉన్నాను. ఎందుకు ఏడుకొండలు ఏం తప్పు చేశావు అంటే, నేను స్వామివారిని గతంలో కొన్ని మాటలు తెలుసో తెలియకనో కుహాన సెక్యులర్ మరి హిందువులు చెప్పిన మాటలు విని, మరి హిందుత్వంలో హిందుత్వ ముసుగేసుకొని యూట్యూబ్ ఛానల్ నడిపించే వారి మాటలు విని, దానికి తోడు రకరకాల దేశద్రోహుల మాటలు విని నేను చిన్నజీయర్ స్వామిని ఒక మాట అన్నాను. ఈరోజు నిజం తెలుసుకొని, నా ధర్మం గురించి తెలుసుకొని, మరి ఆ స్వామీజీ గురించి తెలుసుకొని బహిరంగ క్షమాపణ కోరుకుంటూ ఉన్నాను. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో, భారతదేశంలో గల సాధు సంతువుల ఆశీర్వాదంతో నా లోపట మరింత మార్పు రావాలని కోరుకుంటూ ఆశీర్వదించాలని ప్రణమిల్లుతూ మీ ముందుకు వస్తూ ఉన్నాను. అసలు జీయర్ స్వామిని నువ్వేమన్నావు ఏడుకొండలు అని అడగండి, నేను చెప్తాను. నేను జీయర్ స్వామిని పెద్దగా తూలనాడలేదు, ఒకే ఒక మాట అన్నాను. ఆ మాట కూడా మీ అందరి ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. నా వీడియోలు ముందుగా అందరూ చూడండి, ఇష్టపడండి, 10 మందికి పంచండి. నేను అన్ని వీడియోలు కూడా అన్ని వాట్సాప్లు పంపించలేను కనుక నా ఛానలు ఇప్పుడే తక్షణమే సభ్యత్వం తీసుకొని మిగతా వారికి పంచండి. మరి నాకు మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా కింద వాక్యల పెట్టుంటుంది, అందులో సమర్పించండి. మరి జీయర్ స్వామి గారిని నేను పెద్దగా ఏమనలేదు, ఒకే ఒక మాట అన్నాను. ఆ మాటకు బహిరంగంగా క్షమాపణ కోరుతూ ఉన్నాను. ఏమన్నానంటే, చిన్న జీయర్ స్వామి వారు ఏ ఆలయానికి వచ్చినా ఎక్కడికి వచ్చినా డబ్బులు తీసుకుంటారంట, ఇది సరైన పద్ధతేనా, ఇలా తీసుకోవడం కరెక్టేనా అని ఈ మాట మాత్రమే అన్నాను. అది వాపసు తీసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నేను బాగా శోధించి పరిశోధించి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. వీడియో పెద్దగా ఉంటుంది కనుక కొంచెం చూసే ప్రయత్నం చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఏమి ఏడుకొండలు ఏం శోధించావు, ఏం పరిశోధించావు అని మీరు అనొచ్చు. జీయర్ స్వామి వారు నా సొంత అవగాహన, వారికి భార్య, పిల్లలు, బంధువులు, స్నేహితులు అంటూ ఎవరు లేరు. బంధుత్వాన్ని తూలనాడి స్నేహితులను విడిచిపెట్టి అన్ని భోగ భాగ్యాలను వదిలించుకొని ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి సనాతన ధర్మ సంరక్షణలో అహర్నిశలు శ్రమిస్తున్న మహానుభావుణ్ణి అంత పెద్ద మాట అన్నాని అని చింతించి ఈరోజు అందుకే బహిరంగంగా మీ ముందుకు రావడం జరిగింది. సరే, స్వామివారు తీసుకుంటారు అనుకుందాం. మరి ఆ తీసుకున్న డబ్బు వారి కుటుంబ సభ్యులకు ఇస్తారా? మరి వారి స్నేహితులకు పంచుతున్నారా? మరి వారి బంధుమిత్రులకు అకౌంట్లోకి పంపిస్తున్నారా అంటే అవి ఏవీ లేవు. వారు తీసుకున్న డబ్బును తీసుకువెళ్ళి సమాజమే నా పిల్లలు, సమాజ శ్రేయస్సే నా శ్రేయస్సు అనుకుని ఎంతోమంది కన్నులు లేని వారికి, కన్నులున్న వారికి జ్ఞాన సంపదను బోధిస్తున్న మహానుభావుడు. మరి అతిపెద్ద ముచ్చింతలు, అతిపెద్ద మరి రామానుజాచార్యుల విగ్రహాన్ని పెట్టి దేశం నలుమూలలా చర్చించుకునే విధంగా మరి ఆ యాగాన్ని, యాగమంటారా మరి ఏమంటారో నా భాషలో నాకు తెలియదు, అంత పెద్ద క్రతువును నిర్వహించిన మహానుభావునికి చేతులెత్తి శిరసు వంచి ప్రణమిల్లుతున్నాను. ఆ కార్యక్రమాన్ని కనులారా చూశాను. మరి ఒక హాస్టల్ నిర్మాణం చేసి మరి ఎంతో మందికి కూడా హోమియోపతి, ఆయుర్వేదిక మరి విద్యను కూడా అందిస్తూ ఉన్నాడు. మరి అందులో ఎంతోమంది బ్రాహ్మణత్వంలో కూడా జ్ఞాన సంపదను ప్రసాదిస్తూ ఉన్నారు. చెప్పుకుంటూ పోతే పెద్ద కథే ఉంది. అప్పుడప్పుడు వీడియోలు అందించే ప్రయత్నం చేస్తా. ఇదే మాట అన్నాను. ఈ మాట వాపసు తీసుకుంటూ మరి నా వీడియో పైన తీసుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై రామానుజాచార్య, జై శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆశయాలు, ఆశయ సాధనకు నా వంతు ఇసుకలేనంత ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తాను. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, నమో నారాయణ నమ శివాయ.